నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamshi TV channel. ఈరోజు మనతో పాటు cancer కౌన్సిలర్ వసుంధర రామం గారు ఉన్నారు. నమస్తే మ్యామ్.
నమస్తే ప్రవళిక.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఓకే. cancer గురించి మనం లాస్ట్ ఎపిసోడ్స్లో చాలా మాట్లాడుకున్నాము. అయితే ఇంకొన్ని డౌట్స్ ఏంటి అని అంటే, ఇప్పుడు cancer పేషెంట్స్కి అసలు ఎన్ని రకాల క్యాన్సర్స్ ఉంటాయి, దాన్ని మనం ఎట్లా డీల్ చేసుకోవచ్చు అనే దాని గురించి మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా?
తప్పకుండా. cancer సర్వైవర్గా 29 ఇయర్స్, cancer కౌన్సిలర్గా 10 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నాను నేను.
ఓకే.
ఆఫ్రికాలో ఇక్కడ కూడా నేను కౌన్సిలింగ్ చేశాను. ఇప్పుడు ఇండియాలో ఉన్నాం కాబట్టి ఏడుగురికి కౌన్సిలింగ్ అవుతోంది.
ఓకే.
ఇద్దరు అవుట్ ఆఫ్ డేంజర్, అంటే బయటకు వచ్చారు. ఇద్దరు ట్రీట్మెంట్ పూర్తయిపోయింది.
ఓకే.
సక్సెస్ ఎట్లా ఉంటుంది అంటే, నా లైఫ్లో ఎవరికైనా కంప్లీట్ అయింది ట్రీట్మెంటు అంటే నేను సెలబ్రేట్ చేసుకుంటాను. ఎందుకంటే ఒక cancer నుంచి పోరాడి బయటకు వచ్చారు అంటే వాళ్ళకే కాదు, మనందరం కూడా సక్సెస్ని ఎంజాయ్ చేయాలి.
అవును.
డాక్టర్స్ కూడా అదే చెప్తారు, ఒకసారి వచ్చింది కదా cancer కదా అని డీలా పడిపోకూడదు అని మాత్రమే చెప్తారు.
ఓకే.
చక్కటి ప్రశ్న అడిగారు మీరు, ఎన్ని రకాల క్యాన్సర్స్ ఉంటాయని. మోస్ట్లీ మన ఆడవారికి వచ్చేది ఎక్కువ శాతం ఇండియాలో వస్తున్నది breast cancer, తర్వాత సర్విక్స్ cancer వస్తుంది, తర్వాత అబ్డామిన్ cancer కూడా వస్తుంది.
ఓకే.
అంటే మనకు తెలియకుండానే మనం తీసుకున్న ఆహార పదార్థాలు, మన జీవన విధానము దానికి కూడా కారణం అవుతోంది.
ఓకే.
మామూలుగా మన వైపు కాకుండా ఉత్తరాంధ్రలో ఎక్కువగా మౌత్ cancer వస్తుంది. ఎందుకంటే వాళ్ళు అడ్డ పొగాకు అని వాడతారు, లేడీస్ కూడా చేయడం వల్ల మౌత్ cancer కూడా వస్తుంది.
ఓకే. ఓకే. మౌత్ క్యాన్సర్స్ వస్తుంటాయి.
సో ఇన్ని రకాల క్యాన్సర్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను కౌన్సిలింగ్ ఇస్తున్న 7 కేసుల్లో 4 కేసులు బ్రెస్ట్ క్యాన్సరే ఉన్నాయి.
ఓకే.
సో breast cancer అనేది చాలా ఫాస్ట్గా పెరుగుతోంది అని మనందరికీ తెలుసు. కాబట్టి దాని మీద జాగ్రత్తలు తీసుకోవాలి. నేను ఎప్పుడూ చెప్పేది ఒకటే, cancer ఒకసారి వచ్చిన తర్వాత రిపీట్ అవుతుంది అన్న భయం ఉంటుంది.
ఓకే.
బట్ నార్మల్గా అది రిపీట్ అవ్వదు, వెరీ రేర్ కేసెస్లో తప్ప.
ఓకే.
ఈవెన్ రిపీట్ అయినా సరే, నాలాగా నాకు 2 సార్లు వచ్చినా సరే నేను సర్వైవ్ అయ్యాను. 29 ఇయర్స్ బట్టి హ్యాపీగా ఉన్నాను అండ్ 10 ఇయర్స్ బట్టి కౌన్సిలింగ్ చేస్తున్నాను. సో దానికి కూడా వరీ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే. ఓకే అండి. అంటే ఎన్ని రకాలు ఉంటాయి ఏంటి అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much ma'am.
Thank you అండి.